పాలనలో ప్రత్యేక ముద్ర, ఉమ్మడి రాష్ట్రంలోనే బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ సర్దార్ జలగం వెంగళరావు. ఇప్పటి తరానికి ఈ పేరు తెలియకపోవచ్చు, కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరంటే ఆయన పేరు చెప్పుకునే స్థాయికి ఎదిగిన నేత ఆయన. సామాన్య వ్యక్తిగా రాజకీయ అరంగేట్రం చేసి దశాబ్దాల పాటు రాష్ట్రాన్ని శాసించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి సర్దార్ జలగం వెంగళరావుది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆరవ ముఖ్యమంత్రి ఆయన. పిసిసి అధ్యక్షుడు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఖమ్మం జిల్లా పరిషత్ చైర్మన్ గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన జలగం ఉమ్మడి ఖమ్మం జిల్లా రూపురేఖలు మార్చేశారు. ఆయన హయాంలోనే జిల్లాలో విద్య, వైద్యం, విద్యుత్, రహదారి రంగాల్లో అభివృద్ధికి బాటలు పడ్డాయి. అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ పాలనా విధానాలపై ధ్వజమెత్తిన నేత వెంగళరావు. తాను ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తెచ్చారు. ముఖ్యంగా జిల్లా అభివృద్ధి కోసం ఆయన ఎవరినైనా ఎదిరిస్తారనే పేరు వచ్చింది. జలగం వెంగళరావు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే నాలుగున శ్రీకాకుళం జిల్లా రాజాంలో జన్మించారు. ఇరవైవ ఏట ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బయ్యన్నగూడెం వచ్చి స్థిరపడ్డారు. చిన్న వయసులోనే హైదరాబాద్ విమోచనోద్యమంలో పాల్గొని జాయిన్ ఇండియా ఉద్యమానికి ఖమ్మం జిల్లాలో నాయకత్వం వహించి జైలుకు వెళ్లారు జలగం. ఆయనపై పలుమార్లు రజాకార్ల దాడులు జరిగాయి. తిరువూరులో ఉన్న మామ ఇంటికి వెళ్తారనే సమాచారంతో కాపు కాసిన రజాకార్లు ఆయన రాకపోవడంతో జలగం మామ మాధవరావుపై దాడి చేసి హత్య చేశారు. హైదరాబాద్ సంస్థానం విమోచన అనంతరం రాజకీయాల్లోకి వచ్చిన జలగం పంతొమ్మిది వందల యాభై రెండులో ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఖమ్మం జిల్లా డీసీసీ అధ్యక్షుడిగా, ఖమ్మం జిల్లా తొలి జడ్పీ చైర్మన్ గా పనిచేశారు. ఆ తర్వాత నాలుగు సార్లు సత్తుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కాసు బ్రహ్మానందరెడ్డి హయాంలో హోంశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత పివి హయాంలో పరిశ్రమల మంత్రిగా ఉన్నారు. జై ఆంధ్ర ఉద్యమ ఫలితంగా రాష్ట్రంలో విధించిన రాష్ట్రపతి పాలన ఎత్తివేసిన తర్వాత డిసెంబర్ పది పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నియమితులై మార్చి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు పదవిలో ఉన్నారు. ఈయన హయాంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తొలి తెలుగు ప్రపంచ మహాసభలు నిర్వహించారు. అటు కాకతీయ, నాగార్జున, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి. ఎమర్జెన్సీ సమయాన్ని బాగా ఉపయోగించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించిన ఘనత జలగం సొంతం. మావోయిస్టుల అణిచివేతలోనూ తనదైన పాత్ర పోషించారు జలగం వెంగళరావు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఖమ్మం నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యుడిగా ఎన్నికై కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు జలగం.
ముఖ్యమంత్రిగా వెంగళరావుది ప్రత్యేక శైలి. పాలనలో ఆయన తనదైన ముద్ర వేశారు. రాజకీయం వేరు, పాలన వేరు అన్నట్లు ఆయన పాలన ఉండేది. అభివృద్ధిని పరుగులు పెట్టించడంలో ఆయన ముందుండేవారు. అధికారులతో చాలా సన్నిహితంగా ఉండేవారు. వారు చెప్పినవి వినేవారు. అన్ని పరిశీలించాకే తనదైన మార్క్ నిర్ణయాలు తీసుకునేవారు. మావోయిస్టు ఉద్యమాన్ని ఆయన కఠినంగా అణిచివేశారు. ఆయన హయాంలో పలు ఎన్కౌంటర్లు జరిగాయి. దీనిపై ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన తగ్గలేదు. తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్లో నిలదొక్కునేందుకు తగిన చేయూతనిచ్చారు జలగం వెంగళరావు. ఆయనకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉండేది. ఒకసారి చూసిన వ్యక్తిని కానీ, విన్నా చదివిన విషయాన్ని కానీ మర్చిపోయేవారు కాదు. అంకెలతో సహా అలా గుర్తుండిపోయేది. ఖమ్మం జిల్లా అభివృద్ధిలో జలగం వెంగళరావు పాత్ర మరువలేనిది. జిల్లా అభివృద్ధిలో మరిచిపోలేని మైలురాయిగా నిలిచిపోయారు జలగం. ఖమ్మం జిల్లా పారిశ్రామిక అభివృద్ధితో కొత్తగూడెం నుంచి భద్రాచలం వరకు ఉన్న అటవీ ప్రాంతం రూపురేఖలు మారిపోయాయి. దానివల్ల ఇప్పటికీ వేలాది మంది ప్రజలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందారు, పొందుతున్నారు అంటే అది జలగం చలవే. రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన సమయంలో ఖమ్మం జిల్లాలో అభివృద్ధిని పరుగులు పెట్టించారు జలగం. ముఖ్యంగా Bhadrachalam paper board, sponge iron, A P steels, Navabharat, ferro alloys, K T P S capacity పెంపు, హెవీ వాటర్ ప్లాంట్ నిర్మాణాలు జలగం హయాంలోనే జరిగాయి. అటు సింగరేణి గనుల అభివృద్ధి, కిన్నెరసాని ప్రాజెక్టు ఏర్పాటు, నాగార్జున సాగర్ కాలువ నిర్మాణాలు జలగం వెంగళరావు చేతుల మీదుగా జరిగాయి. జలగం జెడ్పీ చైర్మన్ కావడానికి ముందు జిల్లాలో ఖమ్మం, మధిరలో మాత్రమే ఉన్నత పాఠశాలలు ఉండేవి. ఆయన కృషితో ఏకంగా నూట ఇరవై పాఠశాలలు ఏర్పడ్డాయి. పంచాయతీరాజ్ సంస్థల అభివృద్ధికి ఆయన ఇచ్చిన నివేదికకు వెంగళరావు నివేదికగా పేరు తెచ్చుకుంది. నా జీవిత కథ పేరుతో ఆత్మకథ రచించారు వెంగళరావు. జూన్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన జలగం తుది శ్వాస విడిచారు. ఆయన ఇద్దరు కుమారులు కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఓ కుమారుడు జలగం ప్రసాదరావు రాష్ట్ర మంత్రిగా పనిచేయగా, మరో కుమారుడు జలగం వెంకటరావు రెండు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. జలగం బ్రదర్స్ ఇద్దరూ టీఆర్ఎస్ లో కొనసాగుతున్నారు. అంతటి మహోన్నత నేత శత జయంతి ఉత్సవాలు ఇవాల్టి నుంచి ప్రారంభం కానున్నాయి. జలగం వెంగళరావు వందేళ్ల పుట్టినరోజు పండుగను సంవత్సరమంతా జరపాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు.